హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. నేను వల్లి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే నర్సరీకి వెళ్ళి కొన్ని రకాల కుండీలు, అదే రకంగా ఈ సీజన్లో పెట్టుకునే కొన్ని మొక్కలు అయితే తీసుకున్నానండి. వీటిని ఎలా నాటుకున్నానో, మట్టి మిశ్రమం ఏంటి అనే అప్డేట్ అయితే నేను ఇస్తున్నాను. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 12 ఇంచెస్ 16 ఇంచెస్ కుండీలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఈ చిన్న కుండీలు అయితే మనకి ఈ వైట్వి నార్లు పెట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. పచ్చిమిర్చి, వంగ, బెండ, బీర దేనికైనా అయితే మనకి బాగుంటుంది. ఈ నల్ల కుండీలు అయితే చిన్నవి, మనం మొక్కలు కటింగ్ చేసుకుని వీటిలో పెట్టుకుని మనం ఏదైనా షేడ్ ఏరియా కింద కానీ దేని కిందైనా మనం ఈజీగా పెట్టుకోవడానికి అయితే ఇదైతే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మనకి మందార మొక్కలకి, గులాబీ మొక్కలకి అయితే 16 ఇంచెస్ కుండీలు అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక్కడ నేను కొబ్బరి పెంకులు అయితే తీసుకున్నాను. మనం దేవుడికి వాడిన తర్వాత మనకి కొబ్బరి చెక్కలు వస్తాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అయితే నేను ఈ కుండీ హోల్స్కి అయితే నేను కవర్ చేసుకున్నాను. నేను ముందు రోజే చిన్న ఐరన్ రాడ్ సహాయంతో అయితే కుండీలకైతే 4 హోల్స్ అయితే పెట్టుకున్నానండి. ఈ మట్టి కూడా నేను పాత మట్టి అండి, వేరే మొక్కలది అయితే తీసేసాను. అది తీసి ఇలా ఆరబెట్టుకున్నానండి. ఒక 4 రోజులైతే ఎండబెట్టుకున్నాను. మట్టి కాస్త గట్టిగా ఉందని అయితే నేను ఇలా ఐరన్ రాడ్తో అయితే కొట్టుకుంటున్నాను. ఇలా కొట్టుకోకపోయినా పర్వాలేదండి, డైరెక్ట్గా కలుపుకోవచ్చు. కాకపోతే మనకి కోకోపీట్ వర్మీ కంపోస్ట్తో మనకి ఈజీగా మిక్స్ అవ్వడానికి అయితే నేనైతే ఇలా కొట్టుకుంటున్నాను. దీన్ని ఇలా 4-5 రోజులైతే ఎండలో అయితే పెట్టుకున్నానండి. నేనైతే ఇక్కడ చామంతి మొక్కలు, చెట్టు అంతా మొగ్గలతో ఉన్న మొక్క అయితే తీసుకున్నానండి, ఎక్కువ పూలు పూస్తాయని. ఇక్కడ కూడా ఇది ఒక చామంతి. ఇది చూడడానికైతే బంతిలా అనిపిస్తుంది, కానీ ఇది చామంతి అండి. కూడా చాలా బాగుంది. ఇది బంతి. ఈ బంతి కూడా చాలా వెరైటీగా ఉంది. బంతిలో నేనైతే 3 రకాలైతే తీసుకున్నాను. అదే రకంగా నా ఫేవరెట్ హైబిస్కస్ ఈ మందార అయితే పింక్ బుషీగా ఉన్న మొక్క అయితే తీసుకున్నాను. కూడా నేను 16 ఇంచెస్ కుండీలు అయితే పెట్టుకుంటానండి. ఇదైతే మీ అందరికీ తెలిసిందే, గడ్డి గులాబీ మాస్ రోజు. ఇది పాతదే, నాకు ప్లేస్ లేక అయితే ఇలా ఉంచేసాను. దీన్ని కూడా ఇప్పుడైతే వీటిలో నాటేసుకుంటానండి. ఫ్రెండ్స్, వీటన్నిటికీ మట్టి ఎండబెట్టుకున్న తర్వాత నేనైతే కోకోపీట్, వర్మీ కంపోస్ట్ అది కలుపుకున్నానండి. అది కూడా చూపిస్తాను. ఇక్కడ మొక్క అయితే ఎడీనియం మొక్క అండి. ఇదైతే 9 ఇయర్స్ నుంచి అయితే నా దగ్గర ఉంది. దీనైతే వేరే కుండీ నుంచి అయితే దీన్ని మార్చడానికని తీసేసాను. ఇప్పుడు దీన్ని అయితే నేను 16 ఇంచెస్ కుండీలో అయితే నేను రీప్లేస్ చేసుకుంటానండి. దీని కాండం చూసారా, చాలా లావుగా ఉంది. ఇప్పుడు దీనిలో పెట్టుకుంటే దీని గ్రోత్ కూడా చాలా బాగుంటుంది.
4 రోజులు ఎండబెట్టిన మట్టి, ఇక్కడైతే కోకోపీట్, వర్మీ కంపోస్ట్, ఊక, కొద్దిగా ఇసుక, కొద్దిగా వేపపిండి అన్నీ కలిపేసుకున్నానండి. అన్నీ కలిపెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మట్టి ఎంత ఉందో ఈ మూడు కలిపిన మిశ్రమం అంత ఉంది. ఇప్పుడు దీన్ని ఇదంతా మనం కలిపేసుకుని నేను కుండీల్లో ఫిల్ చేసుకుని మొక్కలైతే నాటేసుకుంటానండి. అదంతా నేను మీకు చూపిస్తాను. ఇదంతా ఇలా మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ కుండీలకి సగం అయితే దీన్ని ఫిల్ చేసుకుని మొక్క పెట్టుకుని ఆ తర్వాత ఈ మట్టితో అయితే మనం కవర్ చేసుకోవడమేనండి. ఇది మీ అందరికీ తెలిసిందే. దీన్ని ఇలా చేసుకున్న తర్వాత నా మొక్కల అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఫ్రెండ్స్, మట్టి మిశ్రమం కలుపుకున్న తర్వాత నేనైతే ఇలా కుండీల్లో అయితే ఫిల్ చేసుకుని నేను తెచ్చుకున్న మొక్కలన్నీ మొక్క సైజుని బట్టి అయితే కుండీని అయితే ఎంచుకున్నాను. నేను 12 ఇంచెస్ కుండీలో అయితే మందార మొక్క పెట్టానండి. ఎందుకంటే మందార మొక్క చాలా చిన్నది కాబట్టి నేను ఈ కుండీలో అయితే పెట్టుకున్నాను. మనకి మందారాలు కానీ గులాబీలు కానీ పెద్ద మొక్కలు అయితే 16 ఇంచెస్ కుండీలో అయితే పెట్టుకోండి. అదే రకంగా నేను మీకు అడీనియం ప్లాంట్ చూపించాను, 9 ఇయర్స్ నుంచి నా దగ్గర ఉందని. ఇది మనకి పెద్ద ప్లాంట్ కాబట్టి నేనైతే దీనికైతే 16 ఇంచెస్ కుండీ అయితే ఇచ్చానండి. అదే కాకుండా కింద ప్లేస్ అంతా ఖాళీగా ఉందని ధనియాలు అయితే చల్లాను. ఒక 5-6 రోజులకైతే ధనియాలు అయితే మంచి జర్మినేషన్ రేట్ అయితే వచ్చిందండి. ఇంకా తెచ్చుకున్న చామంతి మొక్కలు అవి కూడా నాటేసుకున్నాను. ఈ చిట్టి చామంతి కూడా నేను ఒక 16 ఇంచెస్ కుండీలో పెట్టుకున్నానండి, మొక్క పెద్దది. అదే రకంగా బంతి మొక్క, ఈ బంతి మొక్క అయితే చిన్న మొక్కే కాబట్టి 12 ఇంచెస్ కుండీలో అయితే పెట్టుకున్నాను. ఈ మాస్ రోజుకైతే నేను చిన్న కుండీ అయితే ఇచ్చుకున్నాను ప్రస్తుతానికి. ఈ డయాంథస్ మనకి వింటర్ ఫ్లవర్స్ మనం ఎక్కువ రోజులు ఉంచాం కాబట్టి నేనైతే దీన్ని 9 ఇంచెస్ కుండీలో అయితే పెట్టుకున్నాను. ఇవి ఇంకా నేనైతే విత్తనాలు వేసానండి. నాకు టైం సరిపోక నాకు ప్లేస్ లేక అయితే మొన్న ఆర్గానిక్ మేళాలు అయితే కొంతమందికి అయితే ఇచ్చేసాను ఈ winter flowers plants, baby plants అవిని. చామంతి మొక్క అయితే చూడండి చాలా బాగా వచ్చింది. ఈ చామంతి మొక్క అయితే నేను ప్రస్తుతానికి అయితే 12 ఇంచెస్ కుండీలో అయితే పెట్టుకున్నానండి. ఇదైతే బాగా సక్సెస్ అయ్యింది. ఒక 4 టైమ్స్ అయితే నేను వీటి నుంచి పువ్వులు అయితే తీసుకున్నాను. దీనికి రెగ్యులర్గా కూడా నేను ఫెర్టిలైజర్స్ అది నేను ఏమి ఇస్తున్నానో అవైతే ఇచ్చానండి. ఈ బంతి మొక్క ఇది కూడా బాగా పెద్ద పెద్ద పువ్వులు అయితే పోస్తుందండి. ఈ బంతి చామంతి వల్ల మన గార్డెన్లో ఎటువంటి క్రిమికీటకాలు, పెస్ట్లు కూడా మనకి మొక్కలకి రాకుండా అయితే ఉంటాయి. ఎటు తిరిగి ఒక్క గ్రో బ్యాగ్లో కాకుండా చిన్న మనకి ప్లాస్టిక్ ట్రేలో ఇస్తారు కదా మొక్క, ఒక మొక్క అయితే మట్టుకు చనిపోయిందండి. మరి నాకు అదైతే సర్వైవ్ అవ్వలేదు. నాకు ప్లేస్ లేక కనిపిస్తుంది కదండి మందార మొక్కలు అయితే ఆ కుండీ అయితే పెట్టేశాను.
ఇంతే ఫ్రెండ్స్ వీడియో. ఇదైతే చిన్న హార్వెస్ట్ అండి. నిన్నైతే కొన్ని మొగ్గలైతే కోసాను. మందార, గులాబీ, మనకి కాడమల్లి, అలాగే ఒక 4 దొండకాయలు అయితే వచ్చినాయి. ఇదండి చిన్న హార్వెస్ట్. ఫ్రెండ్స్, వీడియోలు అయితే లాంగ్ వీడియోలు అయితే ఫుల్గా చూడండి, షార్ట్స్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ వీడియో అయితే మనం నారు పోసుకున్న మొక్కలు కానీ పాదులు కానీ మనం ఏ మొక్కకి ఏ సైజ్ కుండీ పెట్టుకోవాలి, గ్రో బ్యాగ్ పెట్టుకోవాలి అనే వీడియో అయితే చేయబోతున్నాను. తప్పకుండా చూడండి. Thank you very much friends. Keep watch my channel.